అంతే. అరే ఎవరి కోసం చేస్తారు భయ్, అడగొద్దా? వచ్చిందా?
వస్తుండొచ్చు. ఇప్పుడు అక్కడ డెలివరీ అవుతుంటది. ఒకసారి అక్కడ ఫోన్ చేసి అక్కడ పోతారు, వస్తుండొచ్చు.
సార్, అది కూడా తప్పంటే మేము
యాక్షన్ తీసుకుంటాం.
అమ్మ, నీకు మండే రోజు కూడా చూసారా?
ఎమర్జెన్సీ కేసెస్ అంటే వెళ్ళాలి.
వెన్స్డే రోజు, థర్స్డే రోజు కూడా చూపించారా?
చూసి పంపించారు సార్.
అడగొద్దా?
అడగాలి, అడగాలి, అడిగే మీ రైట్ సార్.
ఇప్పుడు అన్యాయం జరిగిందని మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే అడగొద్దా?
అడిగితే ఏమైందమ్మా?
వెళ్ళిపోతాం మేము పోలీసు వాళ్ళకి.
ఆడ ఆడేమైంది? వద్దన్నారా?
అక్కడ అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయొద్దని అక్కడ
సంగారెడ్డి కాదు కాదు, ఆడ సర్క్యులర్ చేయమన్నారా?
ఆ, చేయమన్నారు.
చెయ్యమన్నారు.
ఎందుకు అట్లా?
ఎందుకు అని రీజన్ అడిగితే నువ్వు ఇంత దూరం ట్రావెల్ చేయొద్దని.
అట్లా కాదమ్మా, ఇక్కడ మా డాక్టర్లు ఏం చెప్పిందంటే ఆల్రెడీ ఇరవై ఆరు వారాలు అవుతుంది, ఇరవై నాలుగు వారాలు బేబీకి.
అది మాకు తెలియదు సార్. మేడం రాసిందని మేము
అదే అదే వాళ్ళది కూడా తప్పే.
సార్, ఫస్ట్ మీకు చెప్పాలా సార్, ఏం లేదని చెప్పాలి.
ఆడ అడిగినాం మళ్ళా.
ఏం చెప్పకుండా
ఇంకోటి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయరు మేడం.
చేస్తలేరు అంతే.
మండే రోజు వచ్చినప్పుడు చెప్పారట కదమ్మా.
అడిగితే రివర్స్ మళ్ళీ తిడుతున్నారు.
అమ్మా తల్లి, ప్లీజ్.
మాకు తెలియదు కదా మేడం, ఏంది ఏం కథ అని.
మీరు అమ్మా జరా
మీరు చెప్తేనే కదా మాకు తెలిసేది.
నేను ఇరవై నాలుగు వారాలు చేయకూడదమ్మా రిస్క్ అని చెప్పినానా లేదా తల్లి? చూడమ్మా, చూడు, ఇట్లా అవుతుంది అబార్షన్లు అయితే అవన్నీ, అది కూడా తప్పు పట్టుకుంటారు
వాళ్ళంతా చెప్తే తెలుసా కదా.
ఆ ట్వంటీ ఫోర్ వీక్స్ అనేది రిస్క్ అమ్మా, అదే
కదమ్మా.
అది మాకు తెలియదు కదా సార్.
చెప్పారు. తెలియదు
అసలు
అదే కదా సార్, తెలియక
చెప్తున్నారు కదా,
ఫోర్ మంత్స్కే వేయాలి.
తెలియకుండానే కదా మీ దగ్గర వచ్చింది.
అదే రిస్క్ అని చెప్తున్నారు.
ఇక్కడ
మేడం ఏ- రెండు మాటలు మాట్లాడింది తెలుసా సార్?
ఒక ఒక నిమిషం, నేను ఒకటి అడుగుతున్నాను. ట్వంటీ ఫోర్ వీక్స్ అక్కడికి వెళ్ళాలని మేడం చెప్పారా లేదా?
చెప్పిర్రు.
ఓకే, నేనేం అడగట్లేదు, నేను క్లారిఫికేషన్ అడుగుతున్నా అంతే.
అదే ఇంకొకటి మేడం, ట్వంటీ ఫోర్ వీక్స్ స్కాన్ అదే
నేను గొడవ పడడానికి కాదమ్మా మాట్లాడుతున్నా నీతో, అడుగుతున్నా నేను.
సార్, నిన్న నిన్న జరిగిన ఇబ్బంది వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు.
నేను ఏమన్నా అన్నానా? నేను నేనేమడిగినా కాదు, ఈ మాట మేడం చెప్పారా లేదా అని అడిగినా నేను.
చెప్పినాం సార్ ఎన్నిసార్లు.
చెప్పిర్రు సార్.
అడుగుతున్నా. రైట్,
ఇంకొకటి మేడం ఏమన్నది, ఫోర్ మంత్స్కే వేయాలి అన్నది, ఈ మంత్స్కి అన్నది.
మనం మాట్లాడుకోవడానికి వచ్చినాం అంతే. ఆ?
ఫోర్ మంత్స్కే వేయాలని ఒక మాట కూడా అన్నది. మరి త్రీ మంత్స్ స్కానింగ్ ఇక్కడనే తీసినాం సార్. అప్పుడైనా చెప్పొచ్చు కదా కొంచెం.
ఓకే, మీ డౌట్ అది.
ఆ.
అట్లా అడిగినప్పుడు మేడం చెప్తారు అది ఎందుకు అనేది. నువ్వు అడిగి అడిగి
అది అది మనం క్వశ్చన్ చేయొద్దు అంటుంది మేడం.
క్వశ్చన్ చేయవద్దు, తిట్టు తిట్టుడు ఉంటున్నది అంతే.
అరే నువ్వు నీకు
ఆగురు ఆగురు.
డౌట్ ఏదో అడగ, తప్పులేదు.
అదే సార్, ఏదైనా మాకు క్లారిటీగా చెప్పాలి.
ఇప్పుడు డౌట్ ఏం లేదు, మెడికల్ కాలేజ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఇంకొకటి మ- మేడం సార్, ఇప్పుడు డాక్టర్స్ అన్నాక నిదానంగా మనకు అడిగ అర్థమయ్యేటట్టు చెప్పాలి.
Okay, that is your right.
మాకు తెలియకనే మేము మీ దగ్గరకు వచ్చేది.
మీరు మండే వచ్చారమ్మా?
మండే వచ్చాము, మళ్ళీ థర్స్డే వచ్చినాము.
మండే రోజు చెప్పారా మేడం మీకు?
ఆ మండే రోజు చెప్పారు. మండే రోజు కూడా నువ్వు ఎందుకు వచ్చినావు ఇంత దబ్బున, నే అసలు థర్స్డే రోజు నీకు చూడాలి, అంత దురదనా నీకు ఇంత దబ్బున రావడానికి, అదేంటి సార్?
ఆగండి, మేడం మేడం చెప్తారు అది. అందుకే ఒక్కసారి అడుగుతున్నా ఆ, తప్పులేదు
అదే అట్లా అన్నది అని నేను చెప్తున్నా కదా సార్.
ఒకటి పేపర్ రాసేయండి.
తప్పులేదు.
ఓకే, మీకు ఆ రోజు ఏం చెప్పారు?
మరి మాకు అవ్వదు ఎట్లా అంటే, నాకు తెలియదే, ఏమైనా చేసుకోయే అట్లా ఇట్లా అన్నారు.
సంగారెడ్డిలో మరి ఎందుకు చేయమని చెప్పారో సార్కి ఒకసారి చెప్పండి తల్లి.
అదే చెప్తున్నా సార్,
సంగారెడ్డిలో ఏమని చెప్పారు? సంగారెడ్డిలో సార్ చెప్పండి.
మీరు జోపేట్కే వెళ్ళి చేపించుకోవాలి అని అన్నారు.
రాయండి.
ఏ, సంగారెడ్డిలో అయిపోతే గాంధీ లీలాఫర్కి వెళ్ళు, గాంధీ లీలాఫర్కి వెళ్తే చేస్తారు అన్నారు. సరే మేడం అని నేను క్వశ్చన్ చేసే లోపలనే ఏమే అట్లా ఇట్లా అని వల్గర్గా మాట్లాడుతుంది. అంటే మాకు కూడా క్వశ్చన్స్ ఉంటాయి కదా కొన్ని, మేము కూడా అడగచ్చు
అదే
డౌట్స్ డౌట్స్ డౌట్స్
కదా.
ఏమని అదే అడుగుతున్నా, క్లారిఫికేషన్ అమ్మా.
అడగచ్చు. డౌట్స్ ఉంటాయి. అందరికీ నమస్కారం. జోగిపేట విలేకరుల అందరికీ నమస్కారం.
బ్యాక్.
ఆ, నేను డీసీహెచ్ డాక్టర్ సంగారెడ్డి జోగిపేట హాస్పిటల్ విజిట్ కొరకు వచ్చాము.
ఇస్తాడా ఇంకా?
నిన్న ఆ, మన గర్భిణీ మేడంకి కొంచెం గైనకాలజిస్ట్ సరిగ్గా చేయకుండా రావడము, ఎంక్వైరీ చేయమని మా కమిషనర్ సార్ కూడా చెప్పారు.
ఇస్తాడు, తీసుకో.
దాని కొరకు వచ్చాను. అందరితోనే ఎంక్వైరీ చేస్తాము. మన గైనకాలజిస్ట్ డాక్టర్లతోటి, ఓటీ డాక్టర్లతోటి ఇక్కడ మీరు చెప్పిన కంప్లైంట్స్ అన్నీ రిసీవ్ చేసుకుంటున్నాము. మీరు కూడా చాలా కంప్లైంట్ రైజ్ చేశారు ఇక్కడ పరిస్థితుల గురించి. అన్ని అధ్యయనం చేసి దానికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కలెక్టర్ గారికి, కమిషనర్ సార్కి పంపిస్తాము. అక్కడ నుంచి కూడా ఏదైనా టీం వచ్చి పంపించి మళ్ళీ రీ ఎంక్వైరీ కూడా చేస్తామంటున్నారు. చూసిన తర్వాత మరి ఏమేమి యాక్షన్స్ ఉంటాయో కలెక్టర్ గారు కానీ కమిషనర్ సార్ కానీ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. నేను అందరు చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ప్రయారిటీ పేషెంట్లు మనకు, మనది కాదు. మనం మన సర్వీసే పేషెంట్ల కొరకు. మన మన అవసరాలు కాదు, పేషెంట్ అవసరాలు మన గవర్నమెంట్ ఇక్కడ పెట్టారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ పేషెంట్లు. మా డాక్టర్లకు అందరు చెప్పేది అదే, అందరూ సర్వీస్ ఓరియంటెడ్గా రండి, బాగా పేషెంట్ చూడాలి, వాళ్ళకి ఇబ్బంది కలగవద్దు. సిస్టర్లు కానీ డాక్టర్లు కానీ ఎవరు అందరినీ కోరుకునేది ఒకటి, ఇన్స్ట్రక్ట్ కూడా చేస్తున్నాం. కోరుకోవడం కాదు, నేను ఆర్డర్ కూడా చేస్తున్నాను. ఇటు ఏమైనా తప్పులు జరిగితే మాత్రం తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ఇది this is order only, not only request. మనం డ్యూటీ చేస్తున్నాము, శాలరీ తీసుకుంటున్నాం కాబట్టి మన కంపల్సరీ ఇక్కడ ఉన్న పేషెంట్లకు కానీ ఇక్కడ ఎవరు వచ్చినా అందరూ ప్రతి head to toe superintendent దగ్గర నుంచి కింది లో క్లాస్ ఎంప్లాయీ వరకు కూడా ప్రాపర్గా సర్వీస్ ఇవ్వాలి. దాని కొరకు మేము ప్రయ చెప్తున్నాము. చేయకపోతే దానిపై తగిన చర్యలు కూడా తీసుకుంటాము. ఎవరెవరికైతే ఏమైనా తప్పులు చెప్తే వీళ్ళు మన కమిషనర్ సారు, మేము, కలెక్టర్ మేడం అందరం కలిసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాము. ఇక నుంచి పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను మీకు అందరికీ చెప్తున్నాము, మేము బాగా నిఘా పెడతాము, ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ వచ్చిన ప్రతి పేషెంట్కి మంచి ట్రీట్మెంట్ అందాలని నేను కోరుతున్నా. అందరికీ మీ సమక్షంలో అందరికీ నేను కూడా హెచ్చరిస్తున్నాను. అందరు మీరు అందరూ సరిగ్గా చేసుకోమని మేము వార్నింగ్ కూడా ఇచ్చి వెళ్తున్నాం.
ఏం సమస్య తెచ్చింది సార్?
అదే ఆమె ప్రాబ్లము ట్వంటీ సిక్స్ వీక్స్ అని గైనకాలజిస్ట్ గారు చెప్తారు. సర్క్లాజ్ చేయడం ఇక్కడ కొంచెం కష్టమే. మళ్ళీ మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పంపిస్తాము. పంపించి అక్కడ కావాల్సిన సదుపాయాలు కూడా చేయాలి. ఎందుకంటే దాని లోపల ఫీటస్ కూడా ఉంటుంది, దానివల్ల కొంచెం ఇంజురీస్ అవి జరగవచ్చు. ఎందుకంటే మన అల్టిమేట్ పాప తల్లి ఇద్దరు క్షేమంగా ఉండాలి. ఆ డాక్టర్ గారు తప్పేం చేయలేదు. ట్వంటీ ఫోర్ వీక్స్ దాటిన తర్వాత కంపల్సరీ పంపాలి. ఇప్పుడు అక్కడ మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా మనం అక్కడి నుంచి ఇక్కడ కాదని పంపిన తర్వాత వాళ్ళు రిఫర్ చేయడం అన్యాయం అది.
తర్వాత ఏమున్నా మాకు చెప్పండి ఫోన్లో, మీరు అడ్మిట్ చేసుకోండి, ట్రీట్మెంట్ ఇచ్చి కాబోయే ఇది ఎందుకు చేయలేకపోతున్నారు, మీకు ఏమైనా గైడెన్స్ ఉంటే మమ్మల్ని అడగండి, మీరు ఏమైనా ఉంటే కావాలి అట్లా చెప్పాలి. కానీ పేషెంట్ని ఇబ్బంది పెట్టడం తప్పదు, తిప్పడం తప్పు, వాళ్ళది కూడా తప్పే.
పేషెంట్ని అక్కడిక్కడ తిప్పడం.
సరే వీళ్ళు వీళ్ళు చూశారు కాదు అని వాళ్ళు నిర్ణయానికి వచ్చిన తర్వాత పంపించారు. పంపించిన తర్వాత ఇంకొక డాక్టర్ అక్కడ ఎందుకు చేయరు అని క్వశ్చన్ చేసే అధికారం వాళ్ళకి లేదు. మాకు కాదని పంపించినప్పుడు మీరు అడ్మిట్ చేసుకోవాలి. అడ్మిట్ చేసుకుని కావాలంటే మాకు ఆ గైనకాలజీ గారితోనో సూపరింటెండెంట్తోనో మాకు ఈ చిన్న చిన్న సమస్యలు మీరు కావాలంటే మా దగ్గర వచ్చి ట్రైనింగ్ తీసుకోండి, ఏ ఇక్కడ ప్రాబ్లం ఉంది ఏదైనా అట్లా చెప్పొచ్చు. మాకు గైడ్ చేయాలి కానీ పేషెంట్ తిప్పడం అనేది తప్పది. దాని మీద కూడా మేము కలెక్టర్ గారికి నివేదిక ఇస్తాము. మెడికల్ కాలేజ్ వాళ్ళ మీద కూడా మేము ఇట్లా చేయడం తప్పని వాళ్ళు కూడా నివేదిస్తాము. ఎందుకంటే కాలేజ్ పెట్టిందే, మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్ పెట్టిందే ఇక్కడ అన్నిటికీ ఇక్కడ ఉన్న ప్రజలకు పెద్ద ఆసుపత్రి దగ్గరలో ఉండాలనే గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని పెట్టిండ్రు. పెట్టిన తర్వాత మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళండి అక్కడ వెళ్ళండి, అది తప్పు. అది పెద్ద ఆసుపత్రి, సూపర్ స్పెషలిస్ట్ ఉంటారు, స్పెషలిస్ట్ ఉంటారు, రౌండ్ the clock అందరు ఉంటారు, టీచింగ్ హాస్పిటల్ అది. సో అక్కడ వాళ్ళు చేయాలి. అట్లా తిప్పడం అనేది అంటే నా దృష్టిలో తప్పు. అది కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్తాము, మా మినిస్టర్ సార్ దృష్టి కూడా తీసుకెళ్తాము, కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్తాము.
అంటే ఇక్కడ జోగిపేట హాస్పిటల్లో ఎక్విప్మెంట్స్ అందుబాటులో లేకపోవడం వల్ల రిఫర్ చేస్తారా సార్, ఎట్లా ఇది?
ఇక్కడ నుంచి లే లే, అది అది ఇరవై నాలుగు నెలలు అంటే ఆల్రెడీ ఫీటస్ ఫామ్ అయిపోతుంది. దాన్ని మళ్ళీ సూచనలు ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి అది వచ్చి అంటే మళ్ళీ గర్భస్రావం జరగడము, అది జరగడము, ఇన్ఫెక్షన్స్ అవి ఉంటాయి కాబట్టి అది జరగద్దు. తల్లి క్షేమంగా ఉండాలి, పాప క్షేమంగా ఉండాలని మన ఉద్దేశం. ఏ డాక్టర్ కూడా ఎవరికి చెడు చేయాలని ఎవరు ఏ డాక్టర్ అనుకోరు. వీళ్ళకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మనకంటే కూడా అక్కడ బాగుందనే ఉద్దేశంతో పంపారు. మరి అది కొంచెం మిస్టేక్ జరిగింది. నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు తగిన ట్రీట్మెంట్ ఇప్పిస్తాము, మేము తప్పకుండా దగ్గరుండి ఇప్పిస్తాము. ఇంకేమైనా ఉన్నా కూడా అందరికీ మా స్టాఫ్కి అందరు కూడా నేను అది మా డాక్టర్లకు అందరు కూడా చెప్తున్నాము. ఫస్ట్ పేషెంట్స్, పేషెంట్సే మనకు.
డాక్టర్ ఎన్ని ఎన్ని గంటల వరకు ఉండాలి సార్ విధుల్లో?
పేషెంట్స్
Due- duty doctors
వాళ్ళు compulsory as per the government norm nine to four మన డ్యూటీస్ అండి. టూ వరకు ఓపీ చూడాలి, టూ టు ఫోర్ వరకు రౌండ్స్ చేయాలి.
ఉమ్. ఉమ్.
తర్వాత ఒక doctor round the clock night duty twenty four hours ఉంటారు. ప్లస్ స్పెషలిస్ట్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ డ్యూటీలో రావాలి, ఆర్ ఫోన్లోనూ కాల్ డ్యూటీలో రావాలి. అది టైమింగ్స్ మనకి. ఇప్పుడు మేము బయోమెట్రిక్ అటెండెన్స్ కూడా తీసుకుంటున్నాము కంపల్సరీ. ఇప్పుడు ఆబా అటెండెన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశాము. సో గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అందరూ కూడా అన్నీ ఇప్పుడు అంత digitalisation, ABHA attendance, biometric attendance, face face recognition attendance, ఏ తప్పులు జరగకుండా అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. రాను రాను ఇటువంటి జరగవు. అప్పటిలా కాకుండా ప్రతి compulsory face recognition including finger దానిలో కూడా ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారని చెప్పి ఫేస్ రికగ్నిషన్ కూడా పెట్టేస్తారు. సో అలా ఎలాంటి తప్పించుకోలేరు, ఏ డాక్టర్ కానీ, ఏ సిబ్బంది కానీ, ఏ సిస్టర్స్ కానీ ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. దాని ప్రకారం వాళ్ళ శాలరీస్ ఇవ్వబడుతున్నాయి. ఆ ఎన్ని యాబ్సెంట్స్ అవన్నీ కూడా గవర్నమెంట్ తీసేసి
ఇప్పుడు సమయపాలన పాటించని డాక్టర్లపైన ఎట్లాంటి చర్యలు
అదే సమయం అంత వస్తుంది. అందులో మీరు అలా పెట్టిన తర్వాత ఎన్ని గంటలకు వచ్చి రికార్డ్ అవుతుంది.
దాని ప్రకారమే హాఫ్ డే వచ్చిండ్రా, ఫుల్ డే వచ్చిండ్రా, మీకు శాలరీ ఎంత ఇవ్వాలి అంతా గవర్నమెంట్ స్టేట్ లెవెల్లో అది డిసైడ్ చేస్తుంది. దాన్ని బట్టే శాలరీస్ వస్తాయి. మీ టైమింగ్తో సహా వస్తుంది. ఇప్పుడు టెన్ ఓ క్లాక్ టెన్ పెడతారు, ఎయిట్ ఓ క్లాక్ వస్తే ఎయిట్ ఓ క్లాక్ పెడతారు. ఆ టైం వస్తుంది, మీ ఫేస్ టైం వస్తుంది, అంతా రికార్డ్ అవుతుంది.
ఎంత స్టాఫ్ ఎంత ఉంది సార్ మన జోగిపేట హాస్పిటల్?
డాక్టర్లా డాక్టర్లు యాక్చువల్ శాంక్షన్ తక్కువ. మన మన సంగారెడ్డికి చాలా మంది డెప్యూట్ చేస్తాను నేను. అది మెడికల్ కాలేజ్ కావడంతో అక్కడ చాలా మంది డెప్యూట్ ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. మా అంత స్పెషలిస్ట్ కూడా ఇచ్చాను. నా గైనకాలజిస్ట్ ఉన్నారు, ఇద్దరు పీడియాట్రిషియన్స్ ఉన్నారు, ఇద్దరు సివిల్ సర్జన్స్ ఉన్నారు. ఆల్ స్పెషాలిటీస్ కవర్ అవుతున్నాయి. ఫిజిషియన్స్ ఉన్నారు, ఆర్థోపెడిషన్ ఇచ్చినాను.
డెంటల్ డాక్టర్ పైన కూడా ఆరోపణ.
అంటే చైర్ ఒకటి లేదు. గవర్నమెంట్ మూడు వందల యాభై చైర్స్ తీసుకుని స్టేట్ వైడ్ ప్రాబ్లం ఉంది. చాలా చోట్ల పాత చైర్స్ ఉన్నాయి. తొందరలోనే మనకు కొత్త చైర్స్ వస్తాయి. టెండర్ ప్రక్రియ పూర్తయింది, పంపిస్తారు మనకు. స్టేట్ లెవెల్లో కొనుగోలు జరుగుతుంది.